శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో స్వయంభూగా వెలిసిన కాళికామాత ఆలయం వద్ద భవాని యూత్ ఆధ్వర్యంలో సోమవారం రోజు ఘనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమంలో మాలధారణ స్వాములు, గ్రామస్తులు అధికంగా పాల్గొని అన్నదానం స్వీకరించారు. ఈ సందర్భంగా కందగట్ల రామచందర్ మాట్లాడుతూ గ్రామ పెద్దలు కోయ సాంబశివరావు జన్మదినం పురస్కరించుకొని నర్సాపూర్ దివ్య సంజీవని హనుమాన్ మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మిఠాయిలు పంపిణీ చేయడం జరిగిందని మరియు కాళికా మందిరం వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టినట్లు అన్నదాత అయిన కోయ సాంబశివరావుకి ఆరోగ్యం చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు సంతోషంగా జీవించాలని, ఎల్లవేళలా అమ్మవారి కృప వారిపై ఉండాలని కోరుకున్నారు. అదేవిధంగా దేరడి శ్రీరామ్ మాట్లాడుతూ ఎడపల్లి గ్రామ కేంద్రంలో స్వయంభుగా వెలిసిన శ్రీ కాళికామాత వద్ద ప్రతి సంవత్సరం ఘనంగా శరన్నవరాత్రి ఉత్సవాలను గ్రామస్తులు అందరి కలిసి ఘనంగా నిర్వహించుకుంటామని, నవరాత్రుల్లో ప్రతిరోజు రోజు ఒక విధంగా భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలను జరుపుకుంటారని, గ్రామస్తులపై ఆ అమ్మవారి దయ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నారు.
దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మహాచండీ రూపంలో ఉన్నటువంటి అమ్మవారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విశేషంగా ఈరోజు మా ఎడపల్లి శివాజీ విగ్రహ దాత, ప్రముఖ సంఘ సేవకులు, బీజేపీ రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు శ్రీ కోయా సాంబశివరావు గారి జన్మదినం సందర్భంగా దివ్య సంజీవని ఆశ్రమంలో గల హనుమాన్ మందిరంలో ప్రత్యేక పూజలు అర్చనలు చేయించి ఈరోజు శ్రీ కాళికామాత మందిరం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ, హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కోయా సాంబశివరావు గారు త్వరగా ఆరోగ్యంగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భవానీ.
దుర్గా మాతాకి జై. నవరాత్రుల సందర్భంగా ఈరోజు మా ఎడపల్లి గ్రామంలో దుర్గమ్మ గారికి ధూప దీప నైవేద్యాలు ఇస్తూ అమ్మగారి ఆశీస్సులతో మేము ఎడపల్లి గ్రామంలో రోజువారీగా అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా భజనలు, కనుల పండగలాగా అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు మా ఎడపల్లిలో స్వయం భూమాతగా వెలిసినటువంటి హై స్కూల్ దగ్గర కాళికా మాతమ్మ గారి ఘనంగా నవరాత్రుల్లో ఇక్కడ పిల్లలు, యూత్, గ్రామ ప్రజలందరూ కలిసి అన్నదాన కార్యక్రమం ప్రతి ఏటా నవరాత్రుల్లో ఇక్కడ మా ఎడపల్లి గ్రామంలో కాళికమ్మ గారు భూమాతగా వెలిసింది కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా నవరాత్రుల్లో కనుల పండగలాగా పిల్లలు, గ్రామస్తులు చాలామంది సంతోషంగా గడుపుతూ ఉంటారు.
ఈ నవరాత్రుల్లో మా కాళికమ్మ గారి ఆశీస్సులతో మా ఎడపల్లి గ్రామంలో అందరూ ఆయురారోగ్యాలు, అదేవిధంగా అష్ట ఐశ్వర్యాలు, అదేవిధంగా పిల్ల పాపలు, గోదా గొడ్లు సంతోషంగా ఈ నవరాత్రులు ఏర్పడకుండా ఆమె ఆశీస్సులతో మేమందరము సుఖంగా ఉంటాము. ఆ దేవికి నవరాత్రుల్లో ఇంకా ఆమె ఆశీస్సులుండి మేము ప్రతి ఏటా చాలా కన్నుల పండగలాగా జరుపుకుంటాము. వచ్చే రోజులలో ఆ దేవి ఆశీస్సులతో మేము ఇంకా ఘనంగా చేస్తామని చెప్పి ఆ దేవిని కోరుతా ఉన్నాము. జై దుర్గా మాతాకి.